నల్లమల సాగర్ నిర్మాణంతో మరి తెలంగాణకు వచ్చే ఇబ్బంది ఏంటి? కాళేశ్వరం నిర్మిస్తున్నారంటే అడ్డుపడ్డామా అని అంటున్నారు ఏపీ CM Chandrababu. అధికారులతో బ్రీఫ్ బడ్జెట్ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు సీఎం. పోలవరం పూర్తయితే అభివృద్ధిలో ఏపీతో ఏ రాష్ట్రము పోటీ పడలేదు. ఏటా మూడు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. నల్లమల సాగర్ నిర్మాణంతో ఏ రాష్ట్రానికి నష్టం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినప్పుడు తామేమైనా అడ్డుపడ్డామా అని ప్రశ్నించారు సీఎం. తెలంగాణ వాడుకున్నాక మిగిలిన నీళ్లే కదా ఏపీ వాడుకుంటోంది. పోలవరం ద్వారా నీటిని నల్లమల సాగర్ తీసుకెళ్తాం. తెలుగు జాతికి ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు భంగం కలిగించొద్దంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే ఇక పోలవరం గురించి మాట్లాడారు. పోలవరం పనులు ఎనభై ఏడు శాతం పూర్తయ్యాయన్నారు. వచ్చే మార్చి కల్లా పూర్తి చేస్తామని చెప్పారు. అమరావతిలో అధికారులతో నిర్వహించిన ప్రీ బడ్జెట్ సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం.
పోలవరం పూర్తయితే సౌత్ ఇండియాలో ఏ స్టేట్ కూడా వాటర్ మేనేజ్మెంట్లో కానీ అవైలబిలిటీలో కానీ మనతో కంపీట్ చేయలేరు. మనం నీళ్లు వేరే రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితికి వస్తుంది. మూడు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు ఎనివే ఇక్కడి నుంచి మీరు చూస్తే Polavaram to Visakhapatnam gravity, Polavaram to Krishna gravity. అంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇరిగేషన్కి ఇచ్చే అవకాశం. ఇక్కడ వాడుకున్న నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసి రాయలసీమకి ఇచ్చాం. ముందు ప్రారంభం మాత్రం పట్టిసీమ, పదేళ్లు బ్రహ్మాండంగా సర్వీస్ చేసింది పట్టిసీమ, అది లిఫ్ట్. రేపు రాబోయే జూన్ నుంచి గ్రావిటీతో కృష్ణాకు నీళ్లు వస్తాయి. ఇక్కడి నుంచి మనం అనుకున్న ప్రాజెక్టు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే నేరుగా ఏదైతే మనం నల్లమల సాగర్, ఈరోజు నేను మొన్న కూడా అప్లై అపీల్ చేసే తెలంగాణకు కానీ అందరికి కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవ్వరికీ నష్టం లేని ప్రాజెక్ట్. కాళేశ్వరం ఉంది, ఆంధ్రప్రదేశ్కు పైన ఉంది. అక్కడ ఈరోజు ఒక ప్రాజెక్టు కట్టారు. విభజన జరిగిన తర్వాత మనం అబ్జెక్ట్ చేయలేదు, ఎందుకంటే సర్ప్లస్ వాటర్ ఉంది, వాళ్ళు కూడా వాడుకుంటే మంచిదని వాళ్ళు వాడుకున్నట్టుగా క్లియరెన్స్ అన్ని ఇచ్చారు, ముందుకెళ్ళారు. ఈరోజు కిందన ఇది వాళ్ళు వదిలిపెట్టిన నీళ్లే పోలవరానికి వస్తాయి. పోలవరానికి నల్లమల సాగర్కి నీళ్లు తీసిపోయి వాడుకుంటే అవసరమైతే నాగార్జున సాగర్లో శ్రీశైలంలో మనం వాడుకున్న నీళ్లు ఇక్కడ వాడుకుంటాం కాబట్టి కొన్ని మిగిలితే ఆ నీళ్లు తెలంగాణ రాయలసీమ పూర్తిగా వాడుకునే పరిస్థితి వస్తుంది. నేను ఆ మాటే చెప్పాను, మీకు ఏ విధంగా నష్టం ఇది. మీరు చేసినప్పుడు నేను ఏమాత్రం కూడా అబ్జెక్ట్ చేయలేదు, చేయకూడదు కూడా. తెలుగు జాతి ఒకటే, అందరం కలిసి పనిచేసుకుంటామని చెప్పాం. అదే సమయంలో ఎనభై ఏడు పర్సెంట్ పోలవరం పనులు పూర్తి చేశాం. డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిసిపోతే మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ కట్టి ఈ సంవత్సరం ఎనభై ఏడు శాతం మొన్నే పూర్తయింది. రాబోయే మార్చికి పూర్తవుతుంది. జూన్ లోపల, పుష్కరాల లోపల ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేస్తాం. Is the biggest achievement of this government. I'm thanking irrigation department.